డిసెంబర్ పద్నాలుగున జిల్లా కేంద్రం Kakinada ఎంఎస్ఎన్ చారిటీస్ కళాశాల ఆవరణలో మహానేత మల్లాడి సత్యలింగం నాయకర్ జిల్లా నామకరణ సాధన సమితి ఆధ్వర్యంలో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని గాడిమొగలో మండల స్థాయి సమీకరణ సదస్సు జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం గాడిమొగ కమ్యూనిటీ హాలులోని శ్రీ మల్లాడి సత్యలింగం నాయకర్ జిల్లా నామకరణ సాధన సమితి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మండల నలుమూలల నుంచి అధిక సంఖ్యలో అన్ని వర్గాల వారు హాజరై మాట్లాడారు. మహనీయుని పేరు Kakinada జిల్లాకు పెట్టాలని ముక్తకంఠంతో నినదించారు. నాయకులు చెక్క అజయవర్మ, మల్లాడి రాంబాబు, వైద్యుడి నూకరాజు, కామాడి మాతరాజు, వనమాడి నూకరాజు, కొక్కిరిగడ్డ గంగాధర్, ధర్మారావు, మాతరాజు, సంగడి కామేశ్వరరావు, లంకే నూకరాజు, రాముడు, భైరవమూర్తిలు పాల్గొన్నారు.
పేరును చిరస్థాయిగా ఉండిపోయే విధంగా ముందుకు సాగే ప్రయత్నంలో మేము ఒక ఈ మహాయజ్ఞంలో ఒక సమితిగా మాత్రమే వెళ్తున్నామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడ కుల మత వర్గ విభేదాలు అనేవి ఒక వర్గానికి చెందింది అనేది ఎక్కడా కూడా దయచేసి రానివ్వద్దని పాత్రికేయులకి నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఒకరిగా అన్ని గ్రామాల నుంచి వచ్చారు కనుక మనం మొదటి నుంచి మొదలు పెట్టుకుందాం. అందరూ మాట్లాడారు. అందించలేకపోతున్నాం. సుమారు రెండు వేల గ్రామాలని మంచినీళ్ళు అందించాల్సిన అవసరం ఉంది. నిన్ను భగవాన్ అంటున్నారు కదా, మరి మీరు చేయగలరా అని ఆయన అడిగితే వెంటనే ఆయన అన్నారు, ప్రభుత్వాలు చెయ్యలేని పని నేను చేస్తానని మాటిస్తున్నానని చెప్పడమే కాకుండా త్వరితగతిన ఆ పని పూర్తి చేసి ఈ రోజుకు కూడా రెండు వేల గ్రామాలు సస్యశ్యామలమైతూ మంచినీళ్లు తాగగలుగుతున్నాయంటే దానికి కారణం పుట్టపర్తి సాయిబాబా వారు. అందుకనే ఆయన స్ఫూర్తిగా ఆయన స్ఫూర్తిగా సత్యసాయి జిల్లా అనేటువంటి పేరు ఇక్కడ నామకరణం చేశారు. భారత రాజ్యాంగ నిర్మాతగా అందరికీ కూడా సుపరిచితులుగా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు రాజ్యాంగాన్ని గౌరవించే విధంగా నడుచుకోవాలనేటువంటి కాంక్ష కలిగించి మరి భారతరత్న గారి యొక్క పేరును పక్కన ఉన్న కోనసీమ జిల్లాకి ఆ పేరు పెడితే ఆ స్ఫూర్తి నిలుస్తుందా లేదా చెప్పండి? నిలుస్తుంది. ఇలా సమాజాన్ని చైతన్యపరిచి, సమాజాన్ని ఉత్తేజపరిచి, సమాజాన్ని ఒక దిశానిర్దేశం చేసి, సమాజమే ఒక దేవాలయంగా మానవత్వంతో ముందుకు సాగితే ఏదైనా సాధించుకోగలం అనేటువంటి స్ఫూర్తి కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తులు స్ఫూర్తిదాయకమని ఆ జిల్లాలకు ఆ పేరు పెట్టడం జరుగుతుంది. మరి వీరందరికన్నా గొప్ప వ్యక్తి ఉంటే, వీరందరికన్నా స్ఫూర్తి ప్రదాత ఉంటే, వీరందరికన్నా దిశానిర్దేశం చేసిన వ్యక్తి ఉంటే, ఈ రోజు ప్రభుత్వాలు నడుస్తున్నటువంటి తీరుని ఎప్పుడో పరిచయం చేసిన వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి కోసం మనం ఆలోచించాలా లేదా? ఆలోచించాలా లేదా? అవునా కదా? ఎవరండి వీరు? సమాజాన్ని ఎంత చైతన్యపరిచిన వారు ఎవరు? సమాజాన్ని ఎంత ఉత్తేజపరిచిన వారు ఎవరు?
సమాజాన్ని ఇంతగా ముందుకు నడిపించింది ఎవరు? మేల్కొల్పినటువంటి జీవన విధానం సాగించిన వారు ఎవరు? ఈ ప్రశ్నలకన్నీ ఒక్కటే సమాధానం, మల్లాడి సత్యలింగ నాయకర్. ఎవరండి ఈ ప్రశ్నలకన్నీ సమాధానం? మల్లాడి సత్యలింగ నాయకర్. రెండు విషయాల్లో ఆయన్ని తేటతెల్లం చేస్తాను మీ అందరికీ కూడా. అల్లూరి సీతారామరాజు గారు స్వతంత్ర పోరాటం చేశారని స్ఫూర్తిగా ఒక జిల్లాకు పేరు పెడితే కప్పట్ల కరతాల ద్వారా ద్వారా ఆ స్ఫూర్తి తీసుకున్న మనం మరి ఇలా వందలాది మంది వేలాది సంఖ్యలో బ్రిటిష్ కాలంలోనే ఉరికొయ్యలో ఉగ్గుతుంటే ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళకి కావాల్సినటువంటి మూలధనాన్ని సమకూర్చిన వాడే మల్లాడి సత్యలింగ నాయక్. ఆయన స్వతంత్ర పోరాటం చేయలేదా? నేను అడుగుతున్నా ఈ సందర్భంగా. బ్రిటిష్ వారి పరిపాలనలో సాగుతున్నప్పుడు ప్రాణాలు బిక్కు బిక్కుమని పెట్టుకున్నటువంటి రోజుల్లో మూడు పూట్ల అన్నం పెట్టి వసతి కల్పించి విద్య ద్వారానే విద్య అనే ఒక అక్షరం చేత విజ్ఞానం అనేటువంటి జ్యోతిని వెలిగించి ప్రతి కుటుంబంలో కూడా వెలుగుని చూడాలనేటువంటి ఒక కాంక్ష రగిలించినటువంటి ప్రభుత్వాలు చేతు ఈ రోజు చేస్తున్నటువంటి పనిని ప్రభుత్వాలు లేని సమయంలో కష్టించి సంపాదించినటువంటి యావదాస్తిని కూడా నిరక్షరాస్యుడై ఏ అక్షరమైతే జీవితంలో వెలుగు నింపుతుందో ఆ అక్షరాన్ని ప్రతి ఒక్క సమాజంలో ఉండేటువంటి పౌరులకు అందించాలని ఒక విప్లవ.